మమ్మీకి దెబ్బ తాకిందిరా. అమ్మా తింటావా? ఓ మమ్మీని చూడు, దెబ్బ తాకింది మమ్మీకి. రే డాడీ, ఓ డాడీ, ఓ డాడీ, ఓ మమ్మీ, అమ్మకి దెబ్బ తాకింది చూడు, అమ్మను చూడు. నవ్వుడు కాదు. అవో అమ్మకు చూడు. అవో అమ్మ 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 ఆమె కాదు. ఓ ఆమె చూడు. తాత తాడా. అబ్బా సెల్లుతో కొడతాండు, అన్నిటితో కొడతాండు. చూడు మా అమ్మకి దెబ్బ తాకినావు. ఏమైందమ్మా? ఏం తీసుకొచ్చిండా? అమ్మని చూడు. అగో అమ్మ అమ్మ చూడు, ఏమో దెబ్బ తాకిందంటే ఏమంటారు చూసి నవ్వుతాను తెలుసా ఆయన.